హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మలబద్ధకం అనే సమస్య ఒకసారి వస్తే ఇది సర్వరోగాలకి మూల కారణం అని చెప్పుకొస్తూ ఉంటారు. సో మలబద్ధకాన్ని నివారించుకోవడానికి ఒక సింపుల్ తక్ర ప్రయోగ అనేది చేయబోతున్నాం. అసలు తక్ర ప్రయోగ అంటే ఏంటో డౌట్ పడుతున్నారా? ఏం లేదండి, అది ఒక మజ్జిగనే. సో జనరల్గా మనం యూస్ చేసుకునే మజ్జిగ కాకుండా నేను చెప్పే మజ్జిగ, నేను వాడే ఇంగ్రీడియంట్స్ కనుక యూస్ చేస్తే ఈ మలబద్ధకం, అలాగే ఏదన్నా తిన్నా సరే వెంటనే కొంతమంది మోషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెడుతుంది అని చెప్పుకొస్తున్నారు ప్రస్తుతం మనతో పాటు ఉన్న ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ రాకేష్ గారు. సో రాకేష్ గారితో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి.
సార్, జనరల్గా మనం మజ్జిగ అనేది తాగుతూ ఉంటాం ప్రతి ఇంట్లో. నేనైతే యూస్ చేస్తాను బాగా, ఒక 3 టైమ్స్ అన్నా తాగుతాను. సో మజ్జిగ అంటే మీరు చేసుకునేది వేరు మేడం, నేను చెప్పేది వేరు అంటున్నారు మీరు.
అవునండి.
సో వీడియో స్టార్ట్ అవ్వకముందు ఏంటి సార్ దానికి దీనికి అసలు క్లాసిక్ మజ్జిగ అంటే ఎలా ఉండాలి ఒకసారి చెప్పండి.
అంటే మనకి క్లాసికల్‌గా ఆయుర్వేదాన్ని బేస్ చేసుకొని చెప్పినప్పుడు మేడం, తక్ర ప్రయోగాన్ని అనేది ప్రతి ఒక్క గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్న ప్రతి ఒక్క సమస్యకి చెక్ పెట్టడానికి ఇది పనిచేస్తూ ఉంటుంది మేడం.
ఓకే
స్టార్టింగ్ మనకి గొంతులో అసిడిటీ నుంచి స్టార్ట్ చేస్తే కింద మనకు ఉండే పైల్స్ వరకు పనిచేస్తూ ఉంటుంది అన్నట్టు.
ఓకే
సో ఈ 6 మీటర్ల యొక్క జీర్ణాశయానికి ఇది ఒక దివ్య ఔషధం లాగా మనకి యూజ్ అవుతూ ఉంటుంది మేడం.
oh ఓకే
సో దీన్ని మనకి పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు ఏంటిదంటే దీని ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా మనకి తెలిస్తే మనకి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానివ్వండి, ఇండైజెషన్ కానివ్వండి, మీరు అన్నట్టు ఐబిఎస్ కానివ్వండి, ఇంకా వేరియస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ మనకి సూట్ అవుతూ ఉంటుంది అన్నట్టు.
okay okay okay
so సాధారణంగా మనం మీరు ఇంట్లో చేసుకున్నది ఏంటిదంటే ఒక కప్పు పెరుగుకి మజ్జిగ ఒక గ్లాస్ పోసి చేస్తారు, అది సాధారణంగా చేసేది.
మజ్జిగ అంతే, అవును.
కానీ మనం దీంట్లో ఎలా చేస్తామంటే దీనికి ఒక specific రేషియోస్ వాళ్ళు మెన్షన్ చేశారు మేడం.
ఓకే, ఇవన్నీ ఒక మనకి గ్రంథాల్లో ఉందంటున్నా సార్, రెఫరెన్స్ ఉందా?
ఆయుర్వేదిక్లో వాళ్ళు ఒక గ్రంథాల్లో రెఫరెన్స్ ఉంది, అష్టాంగ హృదయ వాగ్భటలో ఉంది మేడం. గ్రహణి చికిత్స అనే ఒక చాప్టర్లో 28th చాప్టర్లో ఇది మనకి మెన్షన్ చేశారు అన్నట్టు.
ఓకే
దీన్ని ఎలా వాడుకోవాలి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రిపరేషన్ చాలా వాళ్ళు ఫోకస్ చేశారు, ఎందుకంటే దానికి అంత ఇంపార్టెన్స్ ఉందని వాళ్ళు చెప్పారు అన్నట్టు.
ఓకే. సో దీనికి ముఖ్యంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి సార్?
దీనికి ఫస్ట్ మనకి కావాల్సింది ఒక కప్పు పెరుగండి, తర్వాత జీరా, సైంధవ లవణం, హింగు, సర్షప.
ఓకే ఓకే
అంటే హింగు మనం సాధారణంగా వాడుకునే హింగుని, సర్షప అంటే ఆవాల పౌడర్ అండి. ఇవన్నిటిని మనము డ్రైగా పెనం మీద రోస్ట్ చేసి చేసిన పౌడర్ ఇదండి. సో మనం ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి ఉన్నాయి, వాటర్ కూడా అండి, నీళ్ళు. దీనికి ఈ కప్పు ఒక కప్పు పెరుగు తీసుకున్నప్పుడు 4 కప్పుల పాలు వాటర్ తీసుకోవడం అనేది దీని యొక్క మెయిన్ ప్రపోర్షన్ అన్నట్టు అండి.
ఓకే. సో 1:4 రేషియోలో అని గుర్తుపెట్టుకోవాలి.
అంతే అండి, సింపుల్గా 1:4 రేషియో అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి.
ఓకే ఓకే అండి.
సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
జనరల్‌గా దీని ప్రిపరేషన్ ఎలా అనంటే పూర్వకాలంలో వాళ్ళు ఏంటి అంటే మన కవ్వం పట్టుకొని చేస్తూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు మనం అది మినిమమ్ ప్రిపేర్ చేయడానికి ఒక 30 to 35 minutes కావాలన్నట్టు. దాని మీద నురుగు వస్తూ ఉంటది కదా!
ఓకే.
మనం చల్ల కవ్వం చేసినప్పుడు పూర్వంలో చేసేవారు. సో ఇప్పుడు అలా రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం మిక్సీని ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే.
ఏం ప్రాబ్లమ్ ఏం లేదు.
ఒకవేళ మీకు పేషెన్స్ ఉంది అనుకుంటే డెఫినెట్గా చేసుకుంటే మంచిది. అలా చేసుకుంటేనే బెటర్ ఉంటుంది కదా.
అలా చేసుకుంటే యాక్చువల్ క్లాసికల్ అండి.
ఓకే.
సో దీనికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. సాధారణంగా మనము పెరుగులో కూడా ఆవు పెరుగు, ఆవు పాలతో వచ్చిందా లేకపోతే బర్రెతో వచ్చిందా అని అనేసి చూసుకుంటాం.
అవును.
సాధారణంగా ఆవుది కానీ బర్రెది కానీ ఏది అవైలబిలిటీ ఉంటే దాన్ని బేస్ చేసుకొని తీసుకోవచ్చండి.
ఓకే.
ఒక కప్పు ఇది తీసుకోవాలండి. తర్వాత 4 గ్లాసుల నీళ్లు తీసుకోవాలండి.
ఓకే.
ఇప్పుడు ఇలా నురుగు వచ్చింది కదండి, సేమ్ ఇలా నురుగు కంపల్సరీ రావాలన్నట్టు. మనం ప్రిపేర్ చేసినప్పుడు ఏంటిదంటే ఆ ఫ్రోత్ వెన్న అనేది వస్తూ ఉంటుంది చూసారా, అదే అన్నట్టు అది యాక్చువల్లీ.
ఓకే.
ఒకవేళ ఇదే కామన్గా దీన్ని స్కిన్ డిసీజ్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, దానికి ఆ ఒక్క ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి.
ఓకే.
కానీ ఈ ఇంగ్రీడియంట్స్తో పాటు పసుపు వేసుకుంటే కూడా చాలా బెటర్గా ఉంటుంది అన్నట్టు.
అంటే ఇంటర్నల్ గానేనా సార్?
ఇంటర్నల్గానే ఈ ఇప్పుడు మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ ఉంటామో ఆ టైంలోనే ఏంటిదంటే కొంచెం చిటికెడంత పసుపు వేస్తే కూడా యూస్ఫుల్ అవుతుంది. అంటే సోరియాసిస్ కానివ్వండి వాళ్ళందరికీ.
Okay.
బట్ ఒక ఇండికేషన్ ఏంటిదంటే ఈ మీద ఉన్న నురుగు మాత్రం కంపల్సరీ తీసేయాలి వాళ్ళు. బట్ గ్యాస్ట్రిక్ ఇష్యూ అని కడుపులో ఎలాంటి సమస్యకైనా కానీ ఇది మాత్రం యూస్ఫుల్ అవుతుంది.
Okay.
దీనికి మనం ఇంతకుముందు పొడి చేసుకున్నట్టు హింగు మరియు ఆవాలు మరియు జీలకర్ర ఇవన్నిటిని డ్రైగా రోస్ట్ చేసిన పౌడర్ అండి.
Okay.
ఇది ఒక 3 to 4 grams వేసుకోవచ్చండి. తర్వాత సైంధవ లవణం అండి. ఇది బీపీ పేషెంట్స్ అలా ఉన్నప్పుడు కొంచెం 2 గ్రామ్స్ అలా చేసుకోవచ్చు. సాధారణంగా నార్మల్గా ఉన్న వాళ్ళైతే ఒక 3 to 4 grams కూడా వేసుకోవచ్చు, వాళ్ళ టేస్ట్ని బేస్ చేసుకుంటూ.
Okay.
లాస్ట్కి ఒక్కసారి బ్లెండ్ చేయాలి madam.
Yes. Okay sir.
ఇది ఇలా అయినాక దీన్ని పర్ఫెక్ట్ తక్ర ప్రయోగం అని అంటారండి. ఇలా నురుగు వచ్చింది చూసారా మేడం, ఇది కరెక్ట్గా ఫామ్ అయింది అంటే మనం ప్రిపేర్ చేసింది కరెక్ట్గా రెడీ అయిందని చెప్పడానికి ఇది ఒక ఇండికేటర్ అన్నట్టు మేడం.
ఓకే. ఇప్పుడు మనం
లాస్ట్లో మనము ఒక చిటికెడు లేదా 2 చిటికెడుల హింగు మాత్రం వేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
దీన్ని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి.
ఓకే.
సార్ పైల్స్ సార్, ఎందుకంటే constipation ఉన్న వాళ్ళు సివియర్గా ఉంటే పైల్స్ ఏర్పడుతూ ఉంటాయి.
అవునండి.
సో మనకి ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మీ దగ్గర?
పైల్స్‌లో ఫస్ట్ ఫుడ్ విషయానికొస్తే ఎక్కువ మనకి డీప్‌గా ఉండే ఉప్పు గానియండి, కారం గానివ్వండి, బాగా మసాలా గాని ఇవి తినకుండా ఉంటే పైల్స్ దానంతట అది కొంచెం కొంచెంగా సెట్ అయిపోతుంది.
ఓకే.
గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఉన్న వాళ్ళు ఈ తక్క ప్రయోగం చేస్తే సెటిల్ అయితుందండి.
ఓకే.
దీన్ని ఎన్ని రోజులు తీసుకోవాలని మీరు అడిగితే మనకి బుక్‌లో ఎలా చెప్పారంటే 10, 20, 30 ఇలా ఈ 10 రోజులు, 20 రోజులు, 30 రోజులు ఇలా తీసుకోవాలి. దాంతో పాటు దీన్ని మరి ఎన్ని రోజుల వరకు దీని మోతాదు ఎంత తీసుకోవాలంటే ఫస్ట్ మీరు ఒకరోజు ఒక గ్లాస్ తోటి స్టార్ట్ చేస్తే ఏడో రోజు వరకు ఏంటిదని అంటే క్రమంగా పెంచుకుంటూ పోవాలి. మళ్ళీ లాస్ట్ 3 రోజులు ఉంటుంది కదా మేడం, అప్పుడు క్రమంగా తగ్గిస్తూ రావాలి. అంటే ఒక గ్లాస్ కాస్త సగం గ్లాసు, సగం గ్లాస్ కాస్త ఇంకా కొంచెం అర్ధ గ్లాసు, ఇలా చేసుకుంటూ చేసుకుంటూ తక్కువ చేసుకుంటూ రావాలి.
ఓకే.
వెళ్ళేటప్పుడేమో హై కొంచెం డోస్ పెంచాలి, వచ్చేటప్పుడు కొంచెం తక్కువ చేసుకుంటూ రావాలి.
ఓకే.
అది 10, 20, 30 ఇట్లా ఎన్ని డేస్ అయినా తీసుకోవచ్చు మేడం.
సో సర్వ్ చేసేయమంటారా సార్?
చేసి ఇదంతా ఒక యూనిఫామ్గా ఉంది చూసారా మీరు? అంటే మనకి సాధారణంగా మీరు ఒక్క గ్లాస్ నీళ్లు పోసుకున్నప్పుడు అది ఏమైపోతుందంటే కొంచెం పెరుగు గడ్డలు అలా ఉంటుంది.
గడ్డలు గడ్డలు ఉంటుంది.
అలా ఉండొద్దు అన్నట్టు తక్కువ అదన్నట్టు.
ఓకే.
చూడండి మేడం ఒకసారి టేస్ట్ చూడండి.
ఓకే, చాలా బాగుంది సార్. మీరు యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ బాగా తెలుస్తున్నాయి. క్లాసిక్ మజ్జిగ ఇలా ప్రిపేర్ చేసుకోవాలని సో నాకు తెలీదు అండ్ చూస్తున్న వ్యూవర్స్కి కూడా తెలియకపోవచ్చు.
అవునండి.
సో చాలా మంచి డ్రింక్ సార్ ఇది. వెరీ యూస్ఫుల్ వీడియో ఈరోజు మనం చేసాము. సో చూసారు కదా వ్యూవర్స్, జనరల్గా మజ్జిగని మనం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం, కానీ క్లాసికల్గా ఆయుర్వేదం ప్రకారం మన పైల్స్ కానీ లేకపోతే constipation and irritable bowel syndrome ఇలాంటి సమస్యలు ఉంటాయి, ఏవైతే కడుపుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి అవన్నీ చెక్ పెడతాయండి. వెరీ సింపుల్ ఈజీ రెసిపీ మజ్జిగతో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ కమెంట్స్లో మీరు ట్రై చేసి ఉంటే మీ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కమెంట్స్లో తెలపండి. So thank you so much sir, మంచి డ్రింక్ని మా ప్రేక్షకులకి ఈరోజు పరిచయం చేసినందుకు thank you అండి.
Thank you.